ఎలా అనిపించింది సార్? సూపర్ అండి, సూపర్. డైలా డైలాగు చెబుతూ డైలాగు చెబుతూ
అఖండ టూ వంద నిమిషాల సినిమా. బాలయ్య బాబు గారి పుట్టింది బోయపాటి గారి గురించే, బోయపాటి గారి పుట్టింది బాలయ్య బాబు గురించి.
ఫైట్ చేస్తూ శివతాండవం చేస్తూ ఇన్ని లొకేషన్స్ లో ఇన్ని దానిలో యాంగిల్లో ఒకటేసారి బాలకృష్ణ చేసినా అంటే అది చాలా హైలైట్ కాదు, అది ఎంతైనా చెప్పాల్సి.
అప్పుడు చూసాం సమస్య నరసింహనాయుడు సినిమాలు ఎంత పెద్ద బీజేపీలో తీశాడు. కానీ ఆయన అయిపోయిన తర్వాత బాలయ్య గారి పని అయిపోయిన టైంలో మళ్ళీ అంటాడు.
నెగిటివ్ ఏం లేదండి అంత అని చూస్తూ ఉంటారు.
ఆ డైలాగ్ చూస్తే బుర్ర పాడైపోయింది థియేటర్లో.
ఆ తొక్కడంలో ఏమైనా చెప్తుంటారు, అది సహజం అండి, అంతవరకే తప్ప వేరేదంటూ ఏం ఉండదండి.
చాలా టీములు ఎందుకంటే లాస్ట్ అంటే.
పరమశివుణ్ణి చూసినట్టుంది. ఎందుకంటే దేవుడు లేడు అని ఒక వ్యక్తి అంటే దేవుడు ఉన్నాడు అని నిరూపించినాడు బాలకృష్ణ శివతాండవం చేస్తూ.
ఈరోజు డిసెంబర్ పన్నెండు చాలా అద్భుతమైన భావించుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే ఈ సినిమాలో సందేశం మీద నమ్మకం కోల్పోయారో వాళ్ళ నమ్మకం కల్పించడం జరిగింది.
అదండి శివుని అనే గెటప్ ఎవరైనా వేసినా ఒకటండి, అది క్యారెక్టర్ ఇది ఇదేం కాదు, దేవుడు దేవుని కదా, ఎవరు వేసినా కూడా బాగుంటుంది, నేను వేసినా బాగుంటాను శివుడు.
ప్రజలకు ప్రతి ఒక్క విషయంలోనూ ప్రతి ఒక్క సందర్భంలోనూ కష్ట సమయాలు వచ్చినా కూడా దేవుడు ఉన్నాడని నిరూపించడం జరిగింది. ఈ సినిమా ద్వారా మంచి అద్భుతమైన సినిమా తీశారు
నాకు అవకాశం రాలేదు అంతవరకే.
ఆధ్వర్యంలో ఇలాంటి.